ఒక పరిస్థితి మనకు సంభవించినప్పుడు మనం దేవుడి సన్నిధికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అలాంటి పరిస్థితుల్లోనే జకరియా ఉన్నాడు. ఎవరున్నారు? జకరియా కూడా అటువంటి స్థితిలోనే ఉన్నాడు. ఒక యాజకత్వం చేస్తూ ఉన్నాడు, దేవుడు సన్నిధికి వెళ్ళి ధూపం వేస్తూ ఉన్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ వారికి సంతానం లేదు. వారికి సంతానం లేనప్పుడు అంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమీ లేదు. అప్పుడు పరిస్థితుల్లో ఏంటంటే, ఎవరికైనా సంతానం లేకపోతే వారు చనిపోయిన వెంటనే వారి బంధువులలో ఎవరినైనా వివాహం చేసుకోవాలి. వాళ్ళ బంధువులలోనే ఎవరినైనా వివాహం చేసుకోవాలి. వారికి బిడ్డలు పుడితే వారి పేరు పెట్టుకోవాలి, ఆ తండ్రి పేరు పెట్టాలి ఆ బిడ్డలకి. చాలా హీనంగా చూస్తారంట బిడ్డలు లేకపోతే. వారికి ఎంత ధనం ఉన్నా, ఎంత డబ్బులున్నా, ఎంత పేరున్నా, ఏమున్నా కూడా బిడ్డలు లేకపోతే చాలా హీనంగా చూస్తారంట. అటువంటి పరిస్థితుల్లోనే ఈ జకరియా కూడా ఉన్నాడు. ఈ జకరియా అటువంటి స్థితిలో ఉంటున్న వాడికి చాలా బాధ వేసింది, చాలా దుఃఖం వేసింది. చాలా దుఃఖం వేసి ధూపం వేయడానికి వెళ్ళి దేవుడి సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుడి సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు, బతిమాలుకుంటూ ఉన్నాడు. అయ్యా, నేను నీ సన్నిధిలోకి వచ్చి ధూపం వేస్తున్నాను కదా, క్రమంగానే నేను ఉన్నాను కదా, నీ ఎదుట నేను భక్తిగానే ఉన్నాను కదా, యథార్థంగానే నీ ఎదుట నేను ఉన్నాను కదా, అయితే నాకు సంతానం లేదు. ఎందుకు నాకు సంతానం లేనప్పుడు నేను ఎంత నీ దగ్గరకు వచ్చి నేను భక్తి చేస్తే ఏమి లాభం? నా భక్తిని ఎంత కనపరుచుకుంటే ఏమి లాభం అయ్యా నాకు బిడ్డలు లేనప్పుడు అని చెప్పి ఆయన కూడా దేవుడి సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు మౌనంగా ఉంటాడా? ఆయన మౌనంగా ఉండేవాడు కాదు. మౌనంగా ఉండేవాడు కాదు కాబట్టి దేవదూతను పంపించాడు. ఎక్కడికి? జకరియా ఎక్కడైతే ధూపం వేస్తున్నాడో ఆ బలిపీఠం కుడి పక్కన దేవదూత వచ్చి నిలబడింది. ఎప్పుడైతే దేవదూత వచ్చి నిలబడిందో జకరియా భయపడుతున్నాడు. భయపడుతున్న సందర్భంలో ఆ దేవదూత చెప్తుంది, ఆ జకరియా భయపడకు, భయపడకు, నేను ఎవరినో కాదు, దేవుని యొద్ద నుండి ఒక మంచి వర్తమానం తీసుకొచ్చిన గాబ్రియేలు దూతను నేను, గాబ్రియేలు దూతను నేను. నీ ప్రార్థన దేవుడి సన్నిధికి చేరింది. ఏం చేరిందంట?
నీ ప్రాణం దేవుడి సన్నిధికి చేరింది.
నీ ప్రార్థన దేవుడి సన్నిధికి చేరింది జకరియా, నువ్వు భయపడవద్దు. సంతానం లేదని భయపడుతున్నావు కదా, నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు బాధపడొద్దు, నువ్వు భయపడవద్దు, నేనే నీతో మాట్లాడుతున్నాను. నీ ప్రార్థన దేవుడి సన్నిధికి చేరింది కాబట్టే ఒక మంచి శుభవర్తమానం నీ దగ్గరికి తీసుకొస్తున్నాను. నీ కుమారుడు లేడు అని బాధపడుతున్నావు కదా, అయితే నీ భార్య అయిన ఎలిజబెత్ కుమారుని కంటుంది. నువ్వు బాధపడకు, నువ్వు భయపడవద్దు, ఖచ్చితంగా నీ భార్య కుమారుని కంటది. ఆ కుమారుడు ఎలా ఉంటాడో చూడండి, దేవదూత చెప్తుంది. మొదటిగా ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టెదవు.
అతను యోహాను పేరు అతడు ప్రభు దృష్టి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భం పుట్టిన మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఇజ్రాయేలులో అనేకులను
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మ శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను గనుక నీకు సంతోషము మహానందము కలుగును.
పిల్లల తట్టును అవిధేయులను అనుసరించుటకును తిప్పి ప్రభు కొరకు మహా
అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు.
సంతోషించదు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏం చెప్తుంది? జకరియా, నువ్వు భయపడవద్దు, ఎలిజబెత్ కుమారుని కంటది. ఆ కుమారుడు ఎలాంటి వాడు? పరిశుద్ధాత్మను నిండుకొనిన వాడే. అతడు మద్యమైనను ద్రాక్షారసమైనను ఏది కూడా తాగడు. అతడు పరిశుద్ధుడై ఉంటాడు, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు. ఆయన దేనికోసం వస్తున్నాడంట? ప్రభు మార్గం సిద్ధపరచడానికి ఒకడు వచ్చునని పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలందరూ కూడా చెప్పి ఉన్నారు.
చెప్పి ఉన్నారు.
ఆ వ్యక్తి ఇక్కడికి వస్తూ ఉన్నాడు. దేనికోసం వస్తూ ఉన్నాడంటే ప్రజలందరినీ, ఇజ్రాయేల్ ప్రజలు అనేకులు ప్రభు అయిన దేవుని వైపు త్రిప్పడానికి వస్తూ ఉన్నాడట. తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములు
పిల్లల తట్టును
తండ్రులు
తండ్రుల తట్టును తిప్పడానికి వస్తున్నాడు. తండ్రి దేవుడు, పిల్లలు మనం.
దేవుడు, పిల్లలు మనం.
అప్పుడు కూడా ప్రజలందరూ కూడా దేవుని మార్గంలో నడవక, దేవుని వైపు వాళ్ళు తిరగక, దేవుని మాట వినలేదని దేవుడు అందరినీ కూడా వదిలేశాడు కదా. వదిలేసిన తర్వాత మళ్ళా ఆయన మానవుడిగా ఈ లోకానికి వస్తూ ఉన్నాడు. ఇదిగో ఆయన వైపు తిరగండి అని చెప్పడానికి ఒక వ్యక్తి వస్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే ఎలా తెలుస్తుంది?
అంతే. తెలియదు.
అందుకనే నీ ద్వారా ఒక కుమారుని దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఇవ్వబోతున్నాడు,
ఆ కుమారుడు వచ్చి పిల్లల హృదయములు అందరూ కూడా తండ్రుల తట్టు తిప్పుతాడు. ఆయన తండ్రుల హృదయమును పిల్లల తట్టు ఆయన తిప్పుతాడు.
తిప్పుతాడు.
అవిధేయులు నీతి మంతుల జ్ఞానం అనుసరించుటకు అందరినీ కూడా దేవుని వైపు తిప్పాలని, అందరినీ కూడా దేవుని వైపు తిప్పి దేవుని మార్గంలో వారందరినీ కూడా నడిపించాలని ఆయాత్తపడి ప్రజలందరినీ కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడట. మనం ఎంతమందిని సిద్ధపరుస్తున్నాం దేవుని మార్గంలోకి? దేవుని సువార్తను మనం ఎంతమందికి ప్రకటిస్తున్నాం? ఒక చిన్న పని విషయంలో అయినా మనం ప్రయాసపడుతున్నామా దేవుని కొరకు? పడుతున్నామా?
పడట్లేదు.
పడడంలా. సువార్త కాకపోయినా కనీసం దేవుని పని కొరకే మనం ఏదో ఒక పని కొరకైనా ప్రయాసపడుతున్నామా? దేవుడు మన కోసం ఎంత ప్రయాసపడ్డాడు ఆయన.
ఆయన ఎంతగా ప్రయాసపడాడు, కనీసం ఆయనలో కాలు భాగం అన్న మనం పడాలి కదా, కొంచెం నీలో పుట్టాలి, నేను కూడా దేవుని కొరకు ప్రయాస పడాలి అని. ఇదిగో ఇలా ఆయత్త పడతాడు అని చెప్పి ఆ ప్రజలందరినీ సిద్ధపరచుటకై ఏలి ఆత్మశక్తి గలవాడై ఉన్నాడు. నీకు పుట్టబోయే కుమారుడు ఇటువంటి వాడు. ఆ కుమారుడు పుట్టినందుకు ప్రజలందరూ ఏం కలుగుతారంట? సంతోషించుతారంట. కుమారుడు పుట్టినందుకు అందరికీ ఏం కలుగుతుంది?
సంతోషం కలుగుతుంది.
సంతోషం వస్తుంది. అయితే ప్రజలందరూ కూడా ఆయన చూసి సంతోషిస్తారంటే ఇదంతా జరిగేది కాదులేయ్యా, నా వయసు అయిపోయింది, ఇదంతా వయసు అయిపోయింది కాబట్టి ఇది జరిగేది కాదు అన్నాడు. ఎందుకంటే నమ్మలేకపోయాడు జకరియా కూడా. కొన్నిసార్లు మనకు నమ్మకం రాదు దేవుడు ఒక మాట చెప్పినప్పుడు. జకరియా నమ్మలేకపోయినప్పుడు, నువ్వు ఇది నమ్మలేదు కదా, నువ్వు నమ్మలేదు కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు మాట్లాడవు, మూగవాడవైపోతుతా. ఏమైపోతావు?
మూగవాడవైపోతావు.
మూగవాడవైపోతావు. నీ కుమారుడు పుట్టినంత వరకు నీకు మాటలు రావు. మాట్లాడలేకపోతున్నాడు, బయటకు వచ్చాడు. తొందరగా వచ్చేవాడు లేటుగా వచ్చాడు. ప్రజలందరూ భయపడుతున్నారు, ఇంతసేపు అవుతుంది రాలేదేంటి జకరియా, ఏమైంది ఏమైంది అని చూస్తూ ఉంటే అప్పుడు వచ్చాడు బయటికి. సంజ్ఞలు చేసి మాట్లాడుతున్నాడు, మాట్లాడడానికి నోరు రావడంలా. వీళ్ళందరికీ భయం వేసింది, ఎందుకు సంజ్ఞలు చేసి మాట్లాడుతున్నాడు, మాటలు రావట్లే అని చూస్తే ఆయనకు మాటలు రావట్లా. అప్పుడు ప్రజలందరికీ కనిపించింది, ఈయన లోపల దర్శనం చూసి ఉన్నాడు, దేవుని దర్శనం చూసి ఉన్నాడు, అందుకే ఇతడు మాట్లాడలేక పోతున్నాడు అని అర్థమైంది.
పోతున్నాడు.
దేవుడు ఒక మాట చెప్తే ఆ మాట ఎక్కడ కూడా నిరర్థకం కాదు.
కాదు.
ఆ మాట ఎప్పటికీ కూడా అది నిలిచిపోయేది కాదు. ఏదైతే మాట ఇస్తాడో ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చి తీరుస్తాడు. జరిగింది. దేవదూత చెప్పినట్లుగానే కుమారుడు పుట్టాడు.
పుట్టాడు.
ఎప్పుడైతే కుమారుడు పుట్టాడో, కుమారుడు పుట్టిన తర్వాత అందరు పేరు పెడదాం పేరు పెడదాం అని ఆలోచన వస్తుంది. ఏ పేరు పెడదాం ఏ పేరు పెడదాం అంటే ఎలిజబెత్ చెప్తుంది యోహాను అని పేరు పెట్టండి అని. యోహాను అని పేరు పెట్టమంటావు ఏంటి, మన వాళ్ళలో ఎవరు లేరు కదా, మన బంధువులలో ఆ పేరు కలిగిన వాళ్ళు లేరు కదా, ఎలాగా అంటే లేదు ఆ పేరే కావాలంది. వాళ్ళకి అందరికి అర్థం కాల. అర్థం కాక జకరియా అని అడిగారు, ఏం పేరు పెడదాం అని. మాటలు వస్తాయి కదా చెప్పడానికి.
రాజు చెప్తాడు.
ఒక పలక తీసుకోరమ్మని దాని మీద రా చెప్తాడు యోహాను అని పేరు పెట్టండి. ఏంటి ఈమె పేరు చెప్తుంది, ఈయన పేరు చెప్తున్నాడు ఏంటి, అర్థం కాదు అందరికీ. చెప్పాడు కదా అని పేరు పెట్టారు. ఎప్పుడైతే పేరు పెట్టారో అప్పుడు ఆ జకరియాకు నోటి మాటలు వచ్చాయి.
వచ్చాయి.
దేవుని నామానికి మహిమ కలుగును. దేవదూత వచ్చి మాట్లాడిన మాట నిరర్థకం అయిపోయిందా?